తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది. షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పండుగ నాడు ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, నవనాయకుల ఫలితాలు ఎలా ఉన్నాయి, మొత్తంగా ఉగాది పంచాంగమును వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉండబోతున్నాయి, గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏ గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి?
గత సంవత్సరం గడిచినటువంటి శోభకృతనామ సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుండాలి, కనీసం అనుకున్నటువంటి పనులన్నీ నెరవేరాలనే ఆశ ప్రతి వ్యక్తికి ఉంటుంది. అయితే ఈ యొక్క క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, శని మంత్రి. సహజంగా ఈ నవగ్రహాలలో శని కుజులు ఇద్దరు కూడా పరస్పర బద్ధ వైర శత్రువులు. ఇక గమనించుకున్నట్లయితే శని కుజులు సంచారం చేస్తున్నప్పుడు ఇద్దరు ఒకే రాశిలో కనుక ఉండి ఉన్నట్లయితే అంతర్యుద్ధం కానీ ఆకాశంలో యుద్ధం కానీ జరుగుతుందని శాస్త్రవచనం. అంటే ఆకాశంలో యుద్ధం అని అంటే ఇక్కడ గ్రహ యుద్ధం జరుగుతుంది అని అర్థం. కాబట్టి ఇట్టి గ్రహ యుద్ధానికి శని కుజులే ప్రధానమైనటువంటి కారక గ్రహాలు. కాబట్టి అట్టి శని కుజులు క్రోధినామ సంవత్సరానికి మంత్రి రాజుగా ఉన్నటువంటి సందర్భంలో పాలించే రాజులు కానీ పాలింపబడే పాలకులు అనగా ప్రజలు కానీ అయోమయ స్థితిలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. ఇదంతా కూడా ప్రపంచమంతా ఎదుర్కోక తప్పదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులను గమనించుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా భయాందోళన కలిగించేటువంటి సంఘటనలే జరుగుతున్నాయి. ముఖ్యంగా కుజుడు భూమికారకుడు, శని ప్రభావము, ఇవన్నీ చూసుకున్నట్లయితే వరుస భూకంపాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యుద్ధ ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. వెరసి చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆదాయము 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2. అంటే మనము ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే 2 రూపాయలు సంపాదించామనుకోండి, మిగతా 12 రూపాయలు అప్పు తెచ్చుకొని ఖర్చు పెట్టి మన యొక్క ఇబ్బందులు, కష్టాలని, మన యొక్క కోరికల్ని నెరవేర్చుకుంటాము. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అప్పులు చేయడానికి ఎక్కువగా ఇష్టపడకుండా ఉండి తగినటువంటి ప్రణాళికతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఈ వ్యయం తాలూకు ఖర్చు తగ్గుతుంది అని అర్థము. అలాగే రాజ్యపూజ్యం 2, అవమానం 2 అన్నప్పుడు సంఘంలో మిమ్మల్ని గౌరవించేవారు, మీ మాటకు విలువిచ్చేవాళ్ళు ఇద్దరుంటే అంతే సమానంగా మిమ్మల్ని అగౌరవపరిచేవాళ్ళు, మీ మాటకి విలువ ఇవ్వని వాళ్ళు కూడా ఇద్దరుంటారు. కాబట్టి జ్యోతిష శాస్త్రం గొప్పది. కాబట్టి ఆదాయ వ్యయం, రాజ్యపూజ్యం ఈ రెండిటితో ఈ యొక్క సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలని కూడా ఒక్క మాటలో మనకు జ్యోతిష శాస్త్రం ద్వారా మనకు తెలుపబడుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సింహరాశి వారికి సప్తమ శని సంచారము, అష్టమ రాహువు, అలాగే దశమ గురువు, ద్వితీయ కేతు. వెరసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను కనుక పరిశీలన చేసుకుంటే అంత ఆశాజనకమైనటువంటి పరిస్థితి ఈ యొక్క సింహరాశి వారికి ఉండలేదు అని చెప్పవచ్చు. కారణం ఏంటంటే యోగకారక గ్రహమైనటువంటి గురువు దశమ స్థానంలో ఉండడం, అష్టమ రాహువు ప్రధానంగా, ద్వితీయ కేతువు ప్రధానంగా ఇబ్బందికర పరిస్థితులు, సప్తమ శని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. పూర్వార్ధం కంటే ఉత్తరార్ధం కొంత మేలని చెప్పవచ్చు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఆశాజనకంగా లేక నిరాశ నిస్పృహలతో ఈ సింహరాశి వారు జీవించాలనంటే కొన్ని సమయాలు మాత్రం అనుకూలంగా ఉన్నటువంటి సమయాలు ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో మీరు ప్రణాళికాబద్ధంగా మీరు ముందడుగు వేసినట్లయితే మీ యొక్క ఇబ్బందులు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏదా సమయం అంటే సింహలగ్నానికి యోగకారకుడైనటువంటి కుజుడు స్తంభించి 21 అక్టోబర్ 2024 నుంచి 21 జనవరి 2025 వరకు కర్కాటక రాశిలో సంచారం జరుగుతుండడం, అలాగే ఈ యొక్క సింహరాశి వారికి భాగస్వామ్యాన్ని అనగా ఇతరుల యొక్క సహాయ సహకారాలు అందించేటువంటి శని బలహీనుడైపోయినటువంటి సమయం శని మౌఢ్యమి 23 ఫిబ్రవరి 2025 నుంచి 29 మార్చి 2025 వరకు కూడా శని మౌఢ్యమి కారణం చేత, శని బలహీనుడైనటువంటి కారణం చేత ఆ సమయంలో మీకు ఆశాజనకమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి నిరాశ తప్పదు. ఆశించిన మేర ఫలితం పొందకపోవడం, ఎందుకంటే రాహుబలం లేని కారణం చేత ఆశించిన పదవిని పొందలేకపోవడం అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే జీవిత భాగస్వాములతో చక్కగా ప్రేమతో మెలిగినట్లయితే సింహరాశి వారికి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. అహంకారం చూపించినా, ఈగో ప్రాబ్లమ్స్ చూపించినా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఎదురవుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఊహించిన దానికంటే ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కుజుని యొక్క ప్రభావము ముఖ్యంగా చతుర్థ స్థానం మీద, అలాగే ఈ సంబంధించినటువంటి షష్టమ సప్తమ స్థానం మీద ఉన్నటువంటి దృష్టి కారణం చేత అక్టోబర్ వరకు కూడా గృహంలో పలు చికాకులు, సమస్యలు అనేటివి తలెత్తుతాయి. గృహోపకరణాలకి ఎక్కువగా వ్యయం చేయాల్సినటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శత్రు సమస్యలు కూడా పెరుగుతాయి. మీరు అనుకున్న వాళ్ళు మీకు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా వ్యాపారస్తులకి కొంత ఆశాజనకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. రిటైల్ రంగంలో ఉన్నటువంటి వారు, హోల్సేల్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆశించిన మేర ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఇక జ్యువెలరీ రంగంలో కానీ, హోటల్ బిజినెస్, అలాగే జనరల్ స్టోర్ రంగంలో ఉన్నటువంటి వారు, విద్యాలయాల్లో ఉన్నటువంటి వారు కాస్త మంచి పోరాట పటిమ కనుక చూపించి ప్రత్యర్థులతో ధీటుగా కనుక మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకున్నట్లయితే అద్భుతమైనటువంటి యోగాన్ని సింహరాశి వారు పొందుతారని చెప్పవచ్చు. విద్యార్థులు కాస్త అధిక శ్రమ పడితే తప్ప ఉత్తీర్ణత 100కి 100% పొందలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఈ సింహరాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఈ చెప్పినటువంటి విధంగా 21 అక్టోబర్ 2024 నుంచి 29 మార్చి 2025 వరకు ఆశాజనకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ముందడుగు వేస్తారు. తద్వారా కొంత మంచి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయాన్ని అనగా 21 అక్టోబర్ 2024 నుంచి 29 మార్చి 2025 వరకు ఉన్నటువంటి సమయము కాస్త అనుకూలంగా ఉంటుంది కనుక, కాబట్టి ఏ పని అనుకున్నా కానీ ఆ సమయంలో కనుక ప్రారంభించి మీరు ముగింపు చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ మరియు ప్రింటింగ్ మీడియాలో ఉన్నటువంటి వారికి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయని చెప్పవచ్చు. ఆశించిన మేర ప్రాజెక్టులు రాకపోవడం, మీకు చేసినటువంటి ప్రాజెక్టులు సినిమా రంగంలో కానీ కళారంగంలో ఉన్నటువంటి వారికి అన్ని రకాల ఫ్రేమ్స్లో 24 ఫ్రేమ్స్లో ఉన్నటువంటి వారికి కాస్త కష్టపడితే తప్ప ఫలితాన్ని పొందలేనటువంటి పరిస్థితి ఈ యొక్క సింహరాశి వారికి ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు లేని కారణం చేత, ఇంట ఎదుర్కొనే మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోవడం చేత ఇబ్బందికర పరిస్థితులు, బయట చేసేటువంటి కార్యక్రమాల్లో మీ యొక్క మనసు లగ్నం లేకపోవడం చేత ముఖ్యంగా వెరసి ఆశాజనకంగా ఉండకపోవడం, తద్వారా చికాకులు సమస్యలు పెరగడం అనేటువంటిది సింహరాశి వారికి అక్టోబర్ వరకు ఉంటుంది. అక్టోబర్ నుంచి 21 అక్టోబర్ నుంచి కాస్త మెరుగైనటువంటి కాలం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా వివాహాది శుభకార్యాలు అనేటువంటి జరుగుతాయి. ముఖ్యంగా దేవాలయ సందర్శనం మీకు జీవితాన్ని మలుపు తిప్పుతుంది. గొప్ప సంఘంలో పేరు ప్రతిష్టలు పొందినటువంటి వ్యక్తుల యొక్క పరిచయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మఠాధిపతులు, పీఠాధిపతుల యొక్క అనుగ్రహం వలన మీకు వచ్చేటువంటి సమస్యల నుంచి మీరు బయటపడవచ్చని చెప్పవచ్చు. ఒక స్త్రీ మూలకంగా ఈ సింహరాశి వారికి ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి కాబట్టి కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తతో ఉన్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
గురుగారు, మరి సింహరాశిలోనే జన్మించినటువంటి స్త్రీలకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు?
ప్రతి వ్యక్తికి కూడా నవగ్రహాల ద్వారానే మనిషి పరిపాలింపబడతాడు. నవగ్రహాలే మనిషిని అనుకూలంగా కొన్ని గ్రహాలు ఉంటాయి, అనుకూలంగా లేని కొన్ని గ్రహాలు ఉంటాయి. కాబట్టి నవగ్రహాల యొక్క అనుగ్రహం పొందడం కోసం అందరికీ అందించాలనే సదుద్దేశంతో మా పీఠం ఆధ్వర్యంలో ఈ క్రోధినామ సంవత్సరంలో జూన్ నెలలో మరియు జనవరి నెలల్లో కుంభకోణం, మద్రాస్ కుంభకోణం దగ్గరలోని నవగ్రహాల టెంపుల్స్లో నవగ్రహాలకి సంబంధించినటువంటి అభిషేకాదులు, అలాగే నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని కలిగించే ఒక్కొక్క గ్రహం దగ్గర, దేవాలయం దగ్గర ఒక్కొక్క గ్రహ హోమాలతో పాటు ఆరోగ్యానికి, వివాహానికి, శత్రు సమస్యలు, జటిలమైన సమస్యల పరిష్కారానికి హోమాది కార్యక్రమం అనేటువంటి మా పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏవైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్ అయ్యి, కిడ్నీ ఫెయిల్ అయ్యి క్యాన్సర్తో చనిపోవడం, 60 ఏళ్ల లోపల ఏ విధంగా చనిపోయినా, సంతానం కలగకపోయినా, వివాహాలు కలగకపోయినా ఇవన్నీ కూడా పితృశాపాలుగా చెప్పబడతాయి. కాబట్టి ఇట్టి పితృదోష నివారణకి ప్రతి నెల మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు అనేటువంటివి జరిపించబడుతున్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితులు, అనగా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఎదురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. కాకపోతే గురుబలం చేత మీ మాటకి ఎదురనేటువంటిది ఉండదు. కానీ అనవసరమైనటువంటి బాధ్యతలు నెత్తి మీద వేసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కోల్పోవడము, అలాగే మీరు చేసినటువంటి పని ఎదుటి వారికి నచ్చకపోవడం వల్ల ఎదుటి వాళ్ళ యొక్క చీత్కారాలు ఎక్కువగా పడడం, ఇవన్నీ కూడా ఈ సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించి ఎవరికి మనం సహాయ సహకారం అందించాలని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు కనుక ముందడుగు వేసినట్లయితే మీ మాటకి మీ యొక్క గౌరవానికి ఇబ్బందికరం లేకుండా మంచిగా మీ యొక్క జీవితం సజావుగా సాగుతుందని చెప్పవచ్చు. అలాగే వివాహం కావాల్సినటువంటి స్త్రీలకి ఈ సంవత్సరం వివాహాలు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గృహోపకరణాలు మీరు కొనుగోలు చేస్తారు. మీకు వాహనం ప్రాప్తి అనేటువంటిది ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి స్త్రీలకు ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల తరపు బంధువులకి కొంత అనారోగ్య సమస్యలు చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సిన.
గురుగారు, అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం ఏ దైవాన్ని వీళ్ళు పూజించవలసి ఉంటుంది, ఇంకా ఎలాంటి పరిహారాలని పాటించాలి?
సింహరాశి వారికి గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంవత్సరం ప్రథమార్థం బాగోలేదు, ద్వితీయార్థం బాగుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది నుంచి 21 అక్టోబర్ వరకు అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించి ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసి 6 సార్లు అర్ఘ్యం ఇచ్చేసేసి, అనగా సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి సూర్యాష్టకాన్ని 6 సార్లు పారాయణం చేయండి. ఆ ప్రతిరోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా సమస్య ఎదురైనప్పుడు ప్రతి మనిషి కూడాను సమస్య ఎదురైనప్పుడు ఆలోచన తగ్గుతుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ సమస్యలుగా ఉన్నప్పుడు తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి 27 రోజుల పాటు ఖచ్చితంగా 27 రోజుల విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే తప్పకుండా మీ సమస్య పరిష్కారం అవుతుంది. కొంత మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. దేవాలయంలో అయినా చేయొచ్చు, ఇంట్లోనైనా చేయొచ్చు. లేదు ఇంకా మీకు ఈ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నామనంటే కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల టెంపుల్స్లో మా పీఠం ఆధ్వర్యంలో నవగ్రహాలకి అభిషేకాలు, నవగ్రహాలకి దేవాలయాల్లో హోమాది కార్యక్రమాలు జరపబడుతున్నాయి. కాబట్టి ఆ కార్యక్రమం తదనంతరం మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహరాశి వారికి అదృష్ట సంఖ్య 1, అదృష్ట వారము గురువారము, ఆదివారము, మంగళవారము అని చెప్పవచ్చు.
గురుగారు, ఈ సింహరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే వారికి మరింత యోగదాయకంగా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.